2015-16 అట్లా 2024 వరకు తీసుకున్నాం. ఈ జరిగినటువంటి వ్యాపారం ఎంత జరిగింది అనేటువంటి చూస్తే 2014లో 1091 కోట్ల రూపాయలు జరిగినటువంటి వ్యాపారం ప్రతి ఏడాది కూడా ఇంక్రీజింగ్ ట్రెండ్లోనే వెళ్తూ సుమారుగా 2023లో మనం చూస్తే 2097 కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. ఈ ఏడాది 1800 కోట్ల రూపాయలు జరిగింది. ఒక్క కోవిడ్ సంవత్సరంలో మాత్రమే, అది కూడా కోవిడ్లో అయితే మనం చూస్తే చాలా సంస్థలు మూసేసుకోవడం కానీ లేకపోతే ఏదో హాలిడే ఇచ్చినటువంటి పరిస్థితి కానీ మనం గమనించాం. కానీ పేపర్ మిల్ కార్మికులు మాత్రం వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి ఆఖరికి ఆ సంవత్సరంలో కూడా ఎక్కడ ప్రొడక్షన్ విషయంలో కానీ వ్యాపారం విషయంలో కానీ ఎక్కడ బయటికి సేల్స్ విషయంలో కానీ ఎక్కడా కూడా తగ్గకుండా ఆ ఏడాదిని కూడా మనం గమనిస్తే 1269 కోట్లు ఒక ఏడాది, 886 కోట్ల రూపాయలు ఒక ఏడాది వ్యాపారం జరిగింది. సో ఇట్లా మనం జరిగినటువంటి వ్యాపారాన్ని 2014లో 1091 కోట్లు జరిగితే సుమారుగా ఈవేళ 1800 2000 కోట్లు, అంటే డబల్. ఆ రోజు ఎంతైతే జరిగిందో దానికి ఆల్మోస్ట్ డబల్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరో పక్కన ఎంప్లాయీస్కి సంబంధించి ఏదైతే ఆఫీస్లో వర్క్ చేసేటటువంటి వాళ్ళు కావచ్చు, సీనియర్ ఆఫీసర్స్ కావచ్చు, లేక పర్మనెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, మరో పక్కన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కావచ్చు. కాంట్రాక్ట్లో కూడా మళ్ళీ ఇక్కడ కార్డు హోల్డర్ అని, నాన్ కార్డ్ హోల్డర్ అని కూడా రెండు కేటగిరీస్ ఉన్నాయి. వీళ్ళందరితో కలిపి చూస్తే 2014లో 108 కోట్ల రూపాయలు వాళ్ళ జీతాలు ఉంటే అక్కడి నుంచి పెరుగుతూ పెరుగుతూ అగ్రిమెంట్కి అగ్రిమెంట్కి పెరుగుతూ వచ్చినటువంటిది ఈవేళకి 169 కోట్ల రూపాయలు. మళ్ళీ ఈ 169 కోట్ల రూపాయల్లోనే కూడా ఇంకోటి ఉందా, ఇంకో పెట్టించాడు. 169 కోట్లలో కూడా దాదాపుగా 80 కోట్ల రూపాయలు ఓన్లీ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి జీతాలు. అంటే 80 కోట్ల రూపాయలు ఇందులో తీసేస్తే దాదాపుగా 2000 మంది పైబడి, దగ్గర దగ్గర 2500 మంది ఉంటారు. 2500 మందికి కలిపి 80 కోట్ల రూపాయలు, 85 కోట్ల రూపాయలు జీతాలు ఉంటాయి. మనం చూస్తే ఆఫీసర్లకి సంబంధించి 80 కోట్లు, పర్మనెంట్ వర్క్ మ్యాన్కి సంబంధించి 65 కోట్లు, పర్మనెంట్ వర్క్ మ్యాన్కి సంబంధించి 65 కోట్లు, కాంట్రాక్ట్ వర్క్ మ్యాన్కి సంబంధించి 25 కోట్లు. ఈ కాంట్రాక్ట్ వర్క్ మెన్ దాదాపుగా 1400-1500 మంది ఉంటారు. 1400-1500 మందికి కలిపి ఈ 25 కోట్ల రూపాయల జీతం. అదే సీనియర్ స్టాఫ్ చూస్తే మనం ఏ బహుశా 300-350 మంది ఉంటారేమో సుమారుగా అటు ఇటుగా. వాళ్ళకి 80 కోట్ల రూపాయలు. 300-400 మందికి ఉన్న వాళ్ళకేమో 80 కోట్ల రూపాయల జీతం. సుమారుగా 1400-1500 ఉన్న వాళ్ళకేమో 25 కోట్ల రూపాయలు. అంటే ఇందులో మూడో వంతు కూడా కాదు. ఈ మొత్తం కలిపి 170 కోట్లు. అంటే 2014 నుంచి తీసేసారు. 2014 నుంచి ఈవేళ దాకా గమనిస్తే కేవలం ఒక 50 కోట్ల రూపాయలు మాత్రమే జీతాల తాలూకా ఖర్చు అనేటువంటిది అన్ని ఆఫీసర్లు, పర్మనెంట్, కాంట్రాక్టు ముగ్గురు కేటగిరీస్ కలిపి కేవలం 50 కోట్ల రూపాయలు పెరిగింది. అందులో కూడా మనం ఎవరెవరికి ఎంత పెరిగిందని చూస్తే ఖచ్చితంగా ఆఫీసర్స్కి ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్నో లేకపోతే పర్మనెంట్ ఎంప్లాయీస్నో వర్కర్లని, కార్మికుల్ని బాగా అనగదొక్కగలిగే వాళ్ళు, బాగా వాళ్ళని ఇల్ట్రీట్ చేసే వాళ్ళకి ఎక్కువ జీతాలు ఇచ్చి వాళ్ళని మాత్రమే తెచ్చుకుంటారు ఈ ముఖేష్ జైన్ లాంటి వాళ్ళని. అదే మాదిరిగా ప్రాఫిట్స్ గమనిస్తే 2014 నాటికి 61 కోట్ల రూపాయలు ఉన్న ప్రాఫిట్, ఈ పాయింట్ దయచేసి అందరు గమనించండి అన్న, 61 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ప్రాఫిట్ అంచెలంచెలుగా పెరుగుతూ ఒక కోవిడ్ సమయంలో తప్పితే ఈ వేళకి దగ్గర దగ్గర 430 కోట్ల నుంచి 734 కోట్ల మధ్యలో కనిపిస్తా ఉంది. 60 కోట్లు ఎక్కడ ఈ సంవత్సరం అంటే 734 కోట్లు అని అంటే లాస్ట్ ఆ కోవిడ్ సమయంలో ప్రొడక్షన్ చేస్తున్నప్పటికీ బయటకి సేల్ అనేటువంటిది ఆ టైంలో కొంత తగ్గుతుంది కాబట్టి ఆ సంవత్సరాల్లో సేల్ తక్కువ ఉంది. అది దాని సబ్సీక్వెంట్ ఇయర్లో ఆ సేల్ కూడా ఇందులో పెరుగుతుంది కాబట్టి 734 కోట్లు వచ్చిందని అనుకున్నాం. కానీ అది పక్కన పెట్టినా ఈ 430 కోట్లు తీసుకున్నా కూడా 61 కోటి ఎక్కడ, 430 కోట్లు ఎక్కడ, దాదాపుగా 7-8 రెట్లు పైన లాభాలు పెరిగినాయి, అబ్నార్మల్ గా ప్రాఫిట్స్ పెరిగినాయి కేవలం 10 years span లో. ఇదంతా కూడా కార్మికుల తాలూకా కష్టం మీద వచ్చినటువంటి ప్రాఫిట్సే తప్పితే ఇదేదో వాళ్ళ గొప్పతనం ఏం కాదు. మరో పక్కన ఆస్తుల విలువ మనం గమనిస్తే ఇందాక చెప్పినట్టుగా ఇందులో ఫిక్స్డ్ అసెట్స్ ఉంటాయి, కరెంట్ అసెట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా గమనిస్తే 2014 నాటికి 1314 కోట్ల రూపాయలు వాళ్ళ తాలూకా ఆస్తుల విలువ. అది పెరుగుతూ పెరుగుతూ ఈవేళకి 2450 కోట్ల రూపాయలు పెరిగింది. అంటే దాదాపుగా 1000 కోట్ల రూపాయలు పైబడి ఆస్తుల తాలూకా విలువ పెరిగింది. మరో పక్కన అప్పులు, లాంగ్ టర్మ్ బారోయింగ్స్ 2014 నాటికి 497 కోట్ల రూపాయలు ఉంటే అది కాస్త తగ్గుతూ తగ్గుతూ, అంటే తగ్గుతూ ఉంటది, మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా ఇంకొకసారి మళ్ళీ లోన్ అనేది తీసుకుంటే, అంటే ఉదాహరణకి అక్కడి నుంచి తగ్గుతూ 84 కోట్లు లాస్ట్ ఇయర్ వచ్చింది. బహుశా మళ్ళీ ఈ మధ్యకాలంలో కొత్తగా ఏదైనా లోన్ తీసుకుని ఉండొచ్చు, ఇంకో 40-50 కోట్ల రూపాయలు, మళ్ళీ అది 139 కోట్లకి వెళ్ళింది. అంటే 497 కోట్ల రూపాయలు ఉన్న అప్పు దాదాపుగా 84 కోట్ల రూపాయలకు వచ్చేసింది. అంటే 400 కోట్ల పైన అప్పులు కూడా క్లియర్ అయినాయి. ఒక పక్కన రెవెన్యూ పెరిగింది, 1000 కోట్లున్న రెవెన్యూ 2000 కోట్లు అయింది. ప్రాఫిట్స్ 60 కోట్లు సంవత్సరానికి ఉండేది కాస్త ఇవాళ 450-500 కోట్ల రూపాయలకి అది పెరిగింది. ఆస్తుల విలువ 1300 కోట్లు ఉండేది 2400 కోట్ల రూపాయలు పెరిగింది. అప్పులు చూస్తే 500 కోట్ల దగ్గర దగ్గర ఉన్నది 100 కోట్ల దగ్గరికి వచ్చేసింది. అంటే 400 కోట్లు అప్పు తీరింది. మరో పక్కన రిజర్వ్స్ సర్ప్లస్ టెస్ట్ నిధులు ఏదైతే సర్ప్లస్ కింద ఉండేటటువంటి ఫండ్స్ ఉంటాయో వాటిని కూడా మనం గమనిస్తే 375 కోట్ల రూపాయలు ఉన్నటువంటి రిజర్వ్స్ సర్ప్లస్ ఈవేళ అది కాస్త 1853 కోట్ల రూపాయలకు పెరిగింది. రిజర్వ్ ఫండ్స్ అంటే ఎంత అబ్నార్మల్ గా పెరిగిందో ఒకసారి గమనించండి. 374, 375 కోట్లు 10 సంవత్సరాల క్రితం ఉన్నదాన్ని 1853 కోట్లలో మనం గనక 375 తీసేస్తే దగ్గర దగ్గర 1500 క్రోర్స్ సర్ప్లస్ ఫండ్స్ కింద, రిజర్వ్ ఫండ్స్ కింద ఇవాళ ఉన్నాయి. అదే మాదిరిగా మనం చూస్తే ఏదైతే పెట్టిన పెట్టుబడికి వచ్చే ఆదాయాన్ని ఎంతైతే మనం పెట్టుబడి పెట్టామో దానికి తిరిగి మనకి వచ్చేటటువంటి ప్రాఫిట్స్ గమనిస్తే కూడా అబ్నార్మల్గా ఏ స్థాయిలో పెరిగినాయో గమనించండి. 44%, 23%, 16.8%, 24.50%. ఏ స్థాయిలో పెట్టిన పెట్టుబడికి ఎంత రిటర్న్ వస్తుంది అనేది కూడా ఒకసారి గమనించండి. మరో పక్కన రిటర్న్ ఆన్ ఈక్విటీ కూడా పెట్టినటువంటి దానికి దాన్ని డివిడెంట్ల రూపంలో పంచుకుంటే 17%, 33%, 12% డివిడెంట్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంత అబ్నార్మల్ ప్రాఫిట్స్, ఎంత అబ్నార్మల్గా ఆస్తుల తాలూకా విలువ పెరిగింది, అబ్నార్మల్గా రిజర్వ్ సర్ప్లస్ ఫండ్స్ పెరిగినాయి. కానీ మనం చూస్తే వేళ ఇలా చూడండి పాపం, బులుసు వెంకటరత్నం గారు, ఈయన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. ఈయన 1990లో జాయిన్ అయ్యాడు. ఈయన 1990 నుంచి ఈ వేళకనంటే 30 సంవత్సరాలు, 35 ఇయర్స్ నుంచి పాపం ఈయన ఈ పెద్ద ఆయన మిల్లును నమ్ముకుని దీంట్లో ఉద్యోగం చేస్తుంటే ఈయన జీతం ఎంత అంటే 13,500 రూపాయలు. 30 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాడు ఈయన. 13,500 ఏ కుటుంబం అయినా ఎట్లా బతకగలుగుతారని, పోనీ వీళ్ళు ఏమైనా అప్పుల పాలైపోయిందా యాజమాన్యం ఏదైనా, లేకపోతే మిల్లు ఏదైనా లాసుల్లో నడుస్తుందా, అబ్నార్మల్ ప్రాఫిట్స్ ఉన్నాయి, అబ్నార్మల్ గా ఆస్తులు పెరిగినాయి, అయినప్పటికీ కూడా 13,500 ఆయన జీతం 35 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తాం. వేముల వెంకటేశ్వర్లు గారు, ఈయన పల్ప్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నాడు, పల్ప్ హౌస్ లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఈయన 1995లో జాయిన్ అయ్యాడు. ఈయన ఈ వేళకి 30 సంవత్సరాలు అయింది. 30 సంవత్సరాలు వర్క్ చేసిన ఈయన జీతం ఎంత అంటే 15,000 రూపాయలు. ఈ 15,000 కూడా మరి కటింగ్స్ పోను కలిపోమని. చింతా నాగేశ్వరరావు గారు, ఈయన ఫినిషింగ్ హౌస్ లో వర్క్ చేస్తున్నాడు. ఈయన 2003 నుంచి వర్క్ చేస్తున్నాడు. ఈ వేళకి దగ్గర దగ్గర 28 సంవత్సరాలు. 28 సంవత్సరాలకి ఈయన జీతం ఎంత అంటే 15,000 రూపాయలు. ఈయన కెల్లా సత్యనారాయణ గారు చిప్పర్ ఇందులో వర్క్ చేస్తా ఉన్న డిపార్ట్మెంట్ లో 2005లో జాయిన్ అయ్యాడు. ఆయన దగ్గర దగ్గర 20 సంవత్సరాలు పూర్తయింది. ఈయన జీతం 13,000 రూపాయలు. ప్రసాదరావు గారు, ఈయన పల్ప్ హౌస్ లో చేస్తున్నాడు. ఈయన 2006లో జాయిన్ అయితే ఈవేళ 19 సంవత్సరాలు అయింది. ఈయన జీతం 14,000. ఇదే గనక ముఖేష్ జైన్, మనం ముఖేష్ జైన్ జీతం ఎంత అని గమనిస్తే నెలకి 13-14 లక్షల రూపాయలు తక్కువ కాకుండా ఆయన జీతం ఉంటుంది. మళ్ళీ మరో పక్కన ఎంతైతే మిగులుతుందో, నెట్ ప్రాఫిట్స్ వస్తాయో కంపెనీకి, దాంట్లో మళ్ళీ తిరిగి 1% ఆయనకి కమిషన్ కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అటువంటి ఆఫీసర్లు ఉంటారో వాళ్ళకొచ్చి ఏడాదికి 1.5 కోటి 2 కోట్ల రూపాయలు పైబడి లాభం చేకూర్చే కార్యక్రమం చేస్తారు. నేను ఇందాక చెప్పినట్టు ముఖేష్ జైన్ గారికి నెలకి జీతం 13 లక్షల నుంచి 15 లక్షల మధ్యలో ఉంటే, అదనంగా ఆయన కమిషన్ రూపంలో వచ్చేది ఆన్ అండ్ యావరేజ్ నెలకి చూస్తే కనీసం ఇంకో 10 లక్షల రూపాయలు ఉంటుంది. అంటే అంతంత జీతాలేమో వాళ్ళు తీసుకుంటారు, కష్టపడి ఒళ్ళొంచి చెమటోడ్చి కోవిడ్ లాంటి సమయంలో ప్రాణాలని కుటుంబాన్ని కూడా పణంగా పెట్టి 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఇదే మిల్లును నమ్ముకుని వర్క్ చేసే వాళ్ళకి మాత్రం, ఆ కార్మికుడికి మాత్రం 13,000 ఇస్తాం, 12,000 ఇస్తాం, 10,000 ఇస్తాం అని చెప్పి అంటే వాళ్ళకి 25 లక్షల రూపాయలు సంవత్సరానికి వస్తే ఇలా కనీసం 12,000 రూపాయలు కూడా నెలకు రాదు. నెలకి 25 లక్షలు వాళ్ళు సంపాదిస్తే వీళ్ళకి కనీసం నెలకు 12,000 కూడా రాదు. అంటే ఎంత అన్యాయం ఇది అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవాళ రాజమండ్రి పేపర్ మిల్లో కార్మికుల తాలూకు సమస్యల గురించి, వాటి పరిష్కారం గురించి మనస్ఫూర్తిగా ఇవాళ ప్రభుత్వాన్ని కూడా ఎక్కడ రాజకీయ రంగు పొలమకుండానే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారుల తాలూకా బాధ్యత, ప్రభుత్వం తాలూకా బాధ్యత ఇది. మనం తయారు చేసిన చట్టాలని ఒక పక్కన మన కళ్ళెదురుగుండానే ఈ స్థాయిలో వాటిని పూర్తిగా విస్మరించే కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు యాజమాన్యాన్ని లొంగదీయాల్సిన పని బాధ్యత మన మీద ఉంది. కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మొన్నటి రోజు 14వ తేదీ నాటికి క్లియర్ చేస్తారేమో, ఇష్యూని సార్ట్అవుట్ చేస్తారేమో అని చెప్పి ఎదురు చూసాం. బట్ మళ్ళీ తిరిగి మీరు విజయవాడలో మీటింగ్ పెడతామని చెప్పి చెప్పడం, మరి ఆ కారణంగా మళ్ళీ ఆ 14వ తేదీలోపు చెయ్యకపోతే కనుక ఖచ్చితంగా దీన్ని ఉద్యమిస్తామని చెప్పినటువంటి మాటని కాస్త మళ్ళీ సమయం తీసుకోవాలి, ప్రభుత్వం సానుకూలంగా సంప్రదింపులు చేస్తూ ఉన్నప్పుడు మనం కంగారు పడకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఆగాం. మొన్న ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సమావేశంలో కూడా మరొకసారి మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేసి 21వ తేదీ నాటికి మరో సమావేశాన్ని పెడతామని చెప్పి చెప్పిన కారణంగా మరొకసారి సానుకూలమైన ఒక పాజిటివ్ రిజల్ట్ వస్తుంది, ఎండ్ వస్తుంది, కార్మికులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ మరొకసారి ఈ యొక్క యాజిటేషన్నో లేకపోతే ఇంకోటో అది ఇంకా కాస్త పోస్ట్పోన్ చేసుకుంటా ఉన్నాం. బట్ 14th నుంచి కూడా ఇక్కడే పేపర్ మిల్ గేట్ ఎదురుగుండానే మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారి కళ్యాణ మండపం, కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఇక్కడే డే అండ్ నైట్ ఇక్కడే ఉంటా ఉన్నాం. గవర్నమెంటు మేనేజ్మెంటు కలిసి ఓ నిర్ణయానికి వచ్చి కార్మికులకి మంచి చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నాం. అది కానటువంటి పక్షంలో ఖచ్చితంగా దీని మీద ఎంతవరకు అయినా కూడా వెళ్తాం. అందులో ఎక్కడా కూడా రాజీ పడేటటువంటి ప్రసక్తే ఉండదు. మా పార్టీకి సంబంధించినటువంటి పెద్దలకు కూడా అటు బొత్స సత్యనారాయణ గారు ప్రాంతీయ సమన్వయకర్త వారికి కానీ, అలాగే పార్టీ హైకమాండ్ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కానీ, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారి దృష్టికి కానీ, అలాగే మా జిల్లా అధ్యక్షులు చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ గారు, అలాగే మా గూడూరి శ్రీనివాస్ గారు, అలాగే మా నందెప్ శ్రీని గారు కానీ, అలాగే కార్మిక సంఘాల పూర్వం నుంచి నాన్నగారితో సుదీర్ఘకాలంగా ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి కార్మిక నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అలాగే శివరామ సుబ్రహ్మణ్యం గారు కూడా అవసరమైనటువంటి సమయంలో ఖచ్చితంగా వారు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, దయచేసి పాత్రికా సోదరులందరినీ కూడా, మీడియా సోదరులందరినీ కూడా, ఇవన్నీ కూడా ఈ ఫిగర్స్ అన్నీ కూడా ఏవో ఫ్రేమ్ చేసినటువంటి కాదు ఇవి. ఇవన్నీ కూడా వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్లలోంచి, ఏజిఎంల్లోంచి తీసి పొందుపరిచి వాటిని చూపిస్తా ఉన్నటువంటి రిపోర్ట్సే. ఇవన్నీ కూడా మీరు గమనిస్తే అబ్నార్మల్గా ప్రాఫిట్స్ పెరిగినాయి, ఆస్తులు పెరిగినాయి, సర్ప్లస్ ఫండ్స్ పెరిగినాయి, ఇవన్నీ కూడా పెరిగినా కూడా జీతాలు పెంచకపోవడం అనేటువంటిది మాత్రం ఇది అమానుషం. ఇది ఏమాత్రం కూడా సహించదగినటువంటిది కాదు. ఇది తక్షణమే దీని మీద మాత్రం వచ్చే 21వ తేదీ లోపు ఏమాత్రం దీని మీద నిర్ణయం తీసుకోకపోయినా 22 నుంచి ఖచ్చితంగా దీన్ని మరింత ఉధృతం చేసేటటువంటి కార్యక్రమం మాత్రం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తుంది పేపర్ మిల్లు యజమానులు. అట్లా కార్మిక సంఘాలు అంటే ఒక
అంటే ఒకటన్నా మరి ఎవరు మాట్లాడుతున్నారు నాకు తెలియదు, కానీ రాజకీయం చేయడానికి అంటే నేనే వచ్చి కూర్చున్నా ఇక్కడ. నేను కూర్చున్న దాన్నే రాజకీయం అని రంగు పులిమే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారనే ఉద్దేశంతోనే నేను నిరాహార దీక్ష చేద్దామని అనుకున్న దాన్ని కార్మిక నాయకులు కూడా కొంతమంది తొందరపడద్దన్నా, నువ్వు కూర్చుంటే దానికి వెంటనే పార్టీ కలర్ ఇచ్చో లేకపోతే ఇంకోటి ఇచ్చో, కేవలం తను కూర్చున్నాడు కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూర్చున్నారు కాబట్టి మేము చెయ్యము అని చెప్పి మొండికేస్తారు, కొద్ది 4 రోజులు ఓపిక పట్టండి అని చెప్పి నా మనసులో నేను గట్టిగా కూర్చోవాలి నిరాహార దీక్షకి అనేటువంటి చాలా సీరియస్గా నేను డిసైడ్ అయ్యి ఉన్నా కూడా కేవలం ట్రేడ్ యూనియన్ లీడర్స్ కాస్త ఓపిక పట్టండి, తొందరపడద్దు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్న మాట మీదే వెయిట్ చేసి చూస్తా ఉన్నాం. ఒకటి ఇందులో మీరు అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ఆవేళ మేము అపోజిషన్లో ఉన్నప్పుడు, మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ఈవేళ అధికారంలో ఉన్న వాళ్ళు ఆవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ రోజు కూడా నేనే వచ్చి కార్మికుల తరపున రోడ్డు మీద నుంచున్నా, రాత్రి పగలు గేటు దగ్గర ఉన్నా, లేక ఒక కార్మికుడు చనిపోతే లోపలికి పోయి ఆ దుమ్ము ధూళిలో పడుకున్నా, కడుపు మార్చుకున్నా, ఆవేళ నేనే చేశా. ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నా ఏదో ఆ వేళ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఈవేళ అధికారంలోకి వచ్చారు, ఆ వేళ అధికారంలో ఉన్న మేము ఈవేళ ప్రతిపక్షంలోకి వచ్చాం. ఈవేళ కూడా నేనే కార్మికుల పక్షాన నిలబడుతూ కూడా ఇందులో కేవలం ఏదో పొలిటికల్ మైలేజ్ పొందాలి అనేటువంటి ఉద్దేశం ఎవరికీ కూడా లేదు. కేవలం కార్మికులకు మంచి చేయండి అని చెప్పి నేను ఈవెన్ లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా స్థానిక ఎంపీ గారిని కానీ, మంత్రి గారిని కానీ, లేక లోకల్గా ఉన్న ఇద్దరు శాసనసభ్యుల్ని కానీ మంచిగానే దీనికి పరిష్కారం తీసుకుని రండి, రాని పక్షంలో మీ మీద కూడా మళ్ళీ బురద పడుతుంది, అది మీకు కూడా మంచిది కాదు. దగ్గర దగ్గర 2500 3000 మంది కుటుంబాలు ఈవేళ దాని మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాయనేటువంటిదే చెప్పా. ఎక్కడ వాళ్ళని కూడా విమర్శించలే, మంచి ఉద్దేశంతోనే చెప్పాం. సో దయచేసి ఇందులో పొలిటికల్ ఎజెండా పక్కన పెట్టి దాదాపు 3000 మంది ప్రత్యక్షంగా అందులో వర్క్ చేస్తా ఉన్నటువంటి కార్మికుల కుటుంబాలకి న్యాయం చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇందులో కూడా మరొక మాట కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, దయచేసి యాజమాన్యం కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, ఆఫీసర్లు కానీ ఎవరు కూడా ఇందులో ఈగోకి వెళ్ళొద్దు, మా మాట ఎందుకు చెల్లుబాటు కాదు అనేటువంటి ధోరణిలో వెళ్ళొద్దు. నిజంగా మీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసమే అయితే కనుక నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, మీ కాలు షూ తుడవడానికైనా సరే ఖచ్చితంగా ఈవేళ రెడీగా ఉన్నాం. కార్మికుడికి న్యాయం జరగాలనేటువంటిది ఒకటే లక్ష్యం తప్పితే ఇందులో ఎక్కడా కూడా మా సెల్ఫ్ ఎజెండాలు, మా సొంత ప్రయోజనాలు, మా మైలేజీలు అనేటువంటి ఎక్కడా చూసుకోవట్లే. కార్మికుడికి మంచి జరుగుతుంది అని అంటే, మా వలన మీరు ఏదైనా ఇబ్బంది పడుతున్నారని అంటే ఎవరి కాలు బూటైనా సరే ఖచ్చితంగా తుడవడానికి కూడా ఈవేళ నేనైతే సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా.
ఇదంతా దేవుడు.